వరంగల్ పోలీస్ కమిషనరేట్ రెండు వేల ఇరవై మూడు వార్షిక నివేదికను వరంగల్ పోలీస్ కమిషనరేట్ లో ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీలో లాస్ట్ ఇయర్ నుంచి సెవెన్ పాయింట్ సెవెన్ వన్ పర్సెంట్ ఓవరాల్ క్రైమ్ పెరిగింది అది చాలా న్యాచురల్ ఉంది ఎందుకు మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాము ప్రజలకు కూడా బాగా అవగాహన వచ్చింది ఏ విధంగా చట్టం వాళ్ళకి ఉన్న రైట్స్ కి వాడుకోవాలి సో ఈ సెవెన్ పాయింట్ సెవెన్ వన్ పర్సెంటేజ్ ఉంది ఈ మేజర్ మనకు ముఖ్యమైన విషయం ఉంది రేప్ అండ్ పోక్సో కేసెస్ ఈ థర్టీ సిక్స్ పర్సెంట్ పెరిగింది అది చాలా ఇంపార్టెంట్ విషయం మనము భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ప్లాన్ చేసినా ఈ రేప్ పోక్సో కేసెస్ గురించి మనము స్పెషల్గా అటెన్షన్ ఇస్తాము అదేవిధంగా క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ కూడా ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది కొన్ని కేసెస్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో కూడా వస్తుంది కొన్ని కేసెస్ అంటే సంబంధం లేకున్న వాళ్ళతో కూడా ఈ కేసెస్ ఉండొచ్చు బట్ వొమెన్ మనకు ఫోకస్ ఉంటుంది క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ వాళ్ళకి ఎట్లా శాంతి భద్రత పరిరక్షణ చేయాలి ఇది నెక్స్ట్ ఇయర్ మనకు ఒక చాలా ఇంపార్టెంట్ ఉద్దేశ్యం ఉంటుంది అదేవిధంగా మీ అందరికీ తెలిసి ఉంది లాస్ట్ ఈ సంవత్సరంలోనే ఎలక్షన్ ఎన్నికలు జరిగింది సో ఎల ఎలక్షన్లో మనము దాదాపు ట్వెల్వ్ క్రోర్ మొత్తం వాల్యూకి లిక్కర్ గాంజా క్యాష్ వాల్యుబుల్ మెటల్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది టూ సెవెంటీ కేసెస్ బుక్ చేయడం జరిగింది ఈ ప్రాసెస్లో ఈ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్తో సహా ప్రాపర్టీ ఇది రోడ్ యాక్సిడెంట్ కూడా కొంచెం మనకు అటెన్షన్ అవసరం ఉంది ఇది కూడా కొంచెం పెరిగింది మనకు కొత్త కొత్త హైవేస్ వచ్చింది హైవేస్ వైడ్ చేయడం జరిగింది మంచి రోడ్ ఉంటే యాక్సిడెంట్స్ కూడా పెరగడానికి అవకాశం ఉంది ఇది ఈ విషయం విధా కూడా మనము ఫోకస్ పెడుతున్నాము లాస్ట్ ఇయర్ అంటే ఈ సంవత్సరంలో ఎయిటీన్ మెంబర్స్కి పీడీ యాక్ట్ కింద జైలు ప్రివెంటివ్ డిటెన్షన్ ద్వారా జైలు పంపడం జరిగింది ఈ పీడీ యాక్ట్లో ఫైవ్ మెంబర్స్కి గాంజాయిలో ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళకి జైలు పంపడం జరిగింది ఇది మాకు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఉన్న కొత్త ప్రభుత్వం ద్వారా పోలీస్ విభాగ్కి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎట్టి పరిస్థితిలో డ్రగ్స్ నార్కోటిక్స్ అన్ని ఉక్కుపాదం ఉండాలి వాళ్ళ మీద మనము కూడా ఇది ప్లాన్ చేసి ఇంతకుముందు కూడా ఇక్కడ జరుగుతూ ఉంది ఎలక్షన్ టైంలో కూడా చాలా సీజ్ చేయడం జరిగింది గాజా అదర్ నార్కోటిక్ అదే అదేవిధంగా భవిష్యత్లో కూడా మనము ఎక్కువ పగడబందీతో ఇది గాంజాయి మీద తర్వాత అన్ని బ్యాండ్ నాకోటిక్ సబ్స్టాన్స్ మీద దాడి చేస్తాము వాళ్ళకి ఎవరు ట్రాన్స్పోర్ట్ చేసినా ఎవరు కన్జ్యూమ్ చేసినా ఎవరు అమ్మినా అందరి మీద కేసు అవుతుంది వాళ్ళకి కఠినతో కఠినతం సెక్షన్ మనం పెడతాము ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో మనకు మేజర్ ఫోకస్ ఇప్పుడు డ్రగ్స్ మీద ఉంటుంది అదేవిధంగా కొంత మంచి పని కూడా జరిగింది హ్యూమన్ ట్రాఫికింగ్ మీ అందరికీ తెలిసి ఉంది చాలామంది మిస్ అయిపోతారు కొంతమంది విలింగ్తో పోతే అక్కడ మిస్ అయిపోతారు కొంతమందికి ఆర్గనైజ్డ్ గ్యాంగ్ ద్వారా ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వరంగల్ పోలీస్ ద్వారా లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఎలెవెన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది ఈ కేసెస్లో వన్ హన్ థౌజండ్ ఫిఫ్టీ టూ అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కేసెస్లో హ్యూమన్ ట్రాఫికింగ్ కేసెస్ మనం రిజిస్టర్ చేసిన మనము డిటెక్ట్ చేశాము అది చాలా పెద్ద విషయం మనకు చాలా హర్షమైన విషయం మనకు ఉన్న ఫెసిలిటీస్ హండ్రెడ్ డాయల్ తర్వాత ఎక్కడ కూడా మనకు సీసీటీవీ కెమెరాస్ ఉంటే అది కూడా నేను నెక్స్ట్ ఇయర్ మనం ఫోకస్ చేస్తాము హండ్రెడ్ డాయల్లో మన రెస్పాన్స్ మంచి ఉంది ఎక్కువ ఇంప్రూవ్ చేయాలి అది మన ఉద్దేశ్యం మీ అందరి మాధ్యమంతో నా రిక్వెస్ట్ ఉంది జరిగిన విషయం ఈ సంవత్సరంలో జరిగిన విషయం మనకు ఒక హ్యాపీ నోట్లో మనము కన్క్లూడ్ చేస్తున్నాము నెక్స్ట్ ఇయర్ గురించి కొంత ఇంపార్టెంట్ విషయం మనము హైలైట్ చేసాము మీ అందరికీ ఇంపార్టెంట్ ఉంది నార్కోటిక్ సబ్స్టాన్స్ మీద ఉక్కుపాదం క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ తగ్గించాలి మనము అర్బనైజేషన్ డైరెక్షన్లో పోతున్నాము అర్బనైజేషన్ జరుగుతూ ఉంది ఇప్పుడు వరంగల్లో కూడా సో అర్బనైజేషన్ ఎక్కడ కూడా జరిగినా సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది మనకు కొత్త సైబర్ క్రైమ్ యూనిట్స్ అన్నీ హైదరాబాద్లో పెట్టడం జరిగింది వాళ్ళతో కోఆర్డినేట్ చేసి మనము సైబర్ ఫ్రాడ్స్లో ఎవరికి అయితే వాళ్ళకి పరిరక్షణ కోసం కూడా ట్రై చేస్తాము ఇంప్రూవ్ చేస్తాము మా పర్ఫార్మెన్స్ సైబర్ క్రైమ్ డిటెక్షన్లో కూడా అదేవిధంగా పబ్లిక్ ఫ్రెండ్లీ ఉండడానికి మనకు ఉద్దేశం ఉంది ఇప్పుడు రేపు ఇల్లుండి నుంచి ప్రజా పరిపాలన స్టార్ట్ అవుతుంది సో ఎక్కడ కూడా ఈ విధంగా పబ్లిక్ గ్యాదరింగ్ అయితే మనము మంచిగా ముందు ప్లాన్ చేసి ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ఆర్గనైజ్ చేస్తాము అదేవిధంగా పబ్లిక్తో కూడా మా రిక్వెస్ట్ ఉంది ఎప్పుడు కూడా మీరు ఒక గ్యాదరింగ్లో పోతే దయచేసి మీరు కొన్ని ప్రొటెక్షన్స్ ప్రిక్ ప్రివెన్షన్స్ తప్పకుండా తీసుకోవాలి మీరు తెలిసా తెలిసిన మనిషితో సహా వెళ్ళాలి అంటే తెలిసిన లేకుండా మనిషి మీద నమ్మకం పెట్టకండి మీ ప్రాపర్టీస్ మీ వాల్యుబుల్ ప్రాపర్టీస్ మీరు జాగ్రత్తగా చూసుకోండి మేము కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టి అన్ని చోట్ల ప్రాపర్టీ ఆఫెన్సెస్ తగ్గించుకోవడానికి ట్రై చేస్తున్నాము మీరు కూడా జాగ్రత్తగా అది ప్రొటెక్షన్ మీద ఫోకస్ చేస్తే ఎప్పుడూ కూడా నమ్మకం అంటే మనిషి వచ్చి మేము మీకు అది ఇస్తాము ఇది ఇస్తాము ఎట్లా ఉన్న విషయంలో నమ్మకం పెట్టుకండి ఎందుకు వాళ్ళు అందరూ ఇది మీకు మోసం చేసుకోవడానికి కొంతమంది ఈ ప్రాక్టీస్ చేస్తారు సో జాగ్రత్తగా ఉండాలి మేము మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము పోలీస్ ఎప్పుడు కూడా పబ్లిక్ కోసం సిద్ధంగా ఉంటారు మీ దృష్టిలో కూడా ఏం విషయం వచ్చినా త్వరగా నా దగ్గర తీసుకోరండి మా సిబ్బంది మా ఆఫీసర్స్ ఫెలో ఆఫీసర్స్ అందరు ఇక్కడ ఉన్నారు వాళ్ళు అందరు రెగ్యులర్గా పోలీస్ స్టేషన్స్ విజిట్ చేస్తున్నారు ఎస్హెచ్ఓస్ రెగ్యులర్గా ఫీల్డ్లో తిరుగుతున్నారు ఎక్కడ కూడా మీకు ఏం విషయం ఉంటే మా దగ్గర రండి మేము చట్టం పరంగా మీకు తప్పకుండా సహాయం చేస్తాము థ్యాంక్ యూ డెఫినెట్లీ కూడా పబ్లిక్ లార్జ్ స్కేల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటే మనము చట్టం పరంగా తప్పకుండా యాక్షన్ చేస్తాము మీ అందరికీ తెలిసి ఉంది మనము ఏం ఎఫర్ట్స్ చేశాము కానీ ఈ ఎఫర్ట్స్ ఒక పద్ధతి పరంగా ఉండాలి మనము ఏం చేస్తున్నాము చట్టం లోపల ఉండి చేయాలి అది మా ఉద్దేశం ఉంది ఎక్కడ కూడా మేము చుట్టం పైన అంటే బయట వెళ్ళి పని చేయము సో తప్పకుండా ఇది చాలా పెద్ద విషయం ఉంది ఈ పెద్ద విషయం మీద మన దృష్టి ఉంది ఒక టీం కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది మనము ట్రై చేస్తున్నాము మీరు కూడా మాకు అప్డేట్ చేయండి ప్రోగ్రెస్ ఎట్లా ఉంది ఏ విధంగా మనము మంచి చేయగలగలుగుతాము